యేసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? దేవుని కృపలో దయలో వర్ధిల్లుతున్నారా? ప్రతిరోజు ప్రార్థన చేసుకోండి, ఇస్తున్న వాగ్దానాలను ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. దేవుడు తప్పనిసరిగా మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. సియోన్లో నుంచి దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా దీవించబోతున్నారు, ఆశీర్వదించబోతున్నారు. ఈ చివరి దినాల్లో బలమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు మీరు చూడబోతున్నారు. యేసయ్య సన్నిధిలో ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నర నుంచి ఆరాధనలు జరుగుతున్నాయి. ఇప్పటికే వేల మంది ప్రజలు వచ్చి దీవించబడుతున్నారు. స్వస్థత, విడుదల, ఆశీర్వాదం, శక్తివంతమైన స్తుతి, ఆరాధన, అనేక మంది జీవితాలు మార్చబడుతున్నాయి. దూర ప్రాంతాల నుంచి వస్తున్న వారికి ప్రత్యేకమైన భోజనాలు, అకామిడేషన్ ఉంటాయి. కాబట్టి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తుంది. మీరు అందరూ రండి, దేవుని దీవెనలు పొందండి. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనం. విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగజేతును. హల్లెలూయా. అద్భుతమైన వాగ్దానాన్ని ఉదయకాల సమయంలో మనందరికి ఇస్తూ ఉన్నాడు. విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగజేస్తాను. దేవుని బిడ్డలారా, ఈరోజు చాలా మంది విచారంలో ఉన్నారు. శ్రమల్లో, కష్టాల్లో, అప్పుల్లో, ఇరుకుల్లో, కోర్టు కేసుల్లో, రకరకాల సమస్యల్లో సతమతమైపోతూ విచారంతో కూర్చుని ఉన్నారు. ఈ రోజు కూడా ఉదయకాల సమయంలో చాలా మంది నిరాశతో, ఉద్యోగం లేక, వ్యాపారం సరిలేక, ఎగ్జామ్స్ లో పాస్ అవ్వక విచారంతో కూర్చున్నారు. ప్రభు మీతో మాట్లాడుతున్నారు, భయపడకండి. మీ విచారము కొట్టివేసి నేను వారికి ఆనందం కలుగ చేస్తాను. దేవుని బిడ్డలారా, ఈ రోజు మీకున్న కన్నీరు, నిందలు, అవమానాలు వాటన్నిటిని తొలగించి దేవుడు మరలా గొప్ప ఆనందాన్ని దేవుడు కలుగ చేయబోతున్నాడట. Your sorrow will turn into joy. దేవుడిని దుఃఖాన్ని సంతోషముగా, ఆనందంగా మార్చబోతున్నాడు. ఎక్కడ ఉండి వాగ్దానం వింటున్నారో, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క సన్నిధి, ఆయన ప్రసన్నత, ఆయన ఆశీర్వాదం మీ కుటుంబాలకు వస్తూ ఉన్నాయి. ఈ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. ఎలాంటి నిరాశలో ఉన్నా, ఎలాంటి విచారంలో ఉన్నా, ఎలాంటి కన్నీటిలో ఉన్నా దేవుడు ఇప్పుడే వాటన్నిటిని మబ్బు తొలగిపోయినట్లుగా తీసివేసి గొప్ప ఆనందాన్ని మీకు కలుగ చేయబోతున్నాడు. మునుపటి కంటే కూడా గొప్ప కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు పరిశుద్ధాత్మ దేవుడు మీ జీవితాలు జరిగించబోతున్నాడు. కాబట్టి మీకున్న శ్రమను బట్టి, శోధన బట్టి, కష్టాన్ని బట్టి భయపడొద్దు. ఈ వాగ్దానాన్ని ఎత్తుపట్టి ప్రార్థన చేయండి. మీ విచారము కొట్టివేసి మీకు మరలా ఆనందం కలుగ చేయబోతున్నాడట. ఆయన గొప్ప కార్యాలతో నింపబోతున్నాడు, ఆశీర్వాదాలతో నింపబోతున్నాడు. మునుపెన్నడూ చూడని లాభము, దీవెన, కృప, సమృద్ధి నీ కుటుంబంలో, నీ వ్యాపారంలో మీరు చూడబోతున్నారు. కాబట్టి వాగ్దానాలన్నీ మీరు రిసీవ్ చేసుకుని నమ్మకంగా దేవుని పట్ల యథార్థంగా ప్రవర్తించి ప్రార్థన చేసుకోండి. గొప్ప కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు దేవాతి దేవుడు ఈ వాగ్దానాల ద్వారా మీ జీవితంలో కలుగ చేయబోతున్నాడు. ఎలాంటి కష్టమైనా, ఎలాంటి నిందలైనా, ఎలాంటి కన్నీరైనా వాటన్నిటిని కొట్టివేస్తున్నాడట, మీకు ఆనందం ఇస్తున్నాడట. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధము నమ్మకమైన తండ్రి, నీకు వందనాలు. ఎంతమంది ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం విన్నారు, విచారము కొట్టివేసిన వారికి ఆనందం కలుగజేస్తున్నాను. కష్టాల్లో, నిందల్లో, అవమానాల్లో, కన్నీటిలో, శోధనలో ఉన్న వారందరి విచారము కొట్టివేసి ప్రభువా వారికి ఆనందం కలుగును గాక, అద్భుతం జరుగును గాక. బలహీనంగా అనారోగ్యంతో శ్రమల్లో ఉన్నవారు విడుదల చేయండి, అద్భుతం చేయమని యేసయ్య నామములో అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవుడు మనందరికీ ఇస్తున్న వాగ్దానం, మీ విచారము కొట్టివేసి మీకు ఆనందము కలుగజేస్తాను. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. God bless you.